Hello hi friends, ఈరోజు వీడియో వచ్చేసరికల్లా నేను travelingvlog అనేది మీతో షేర్ చేస్తున్నాను. అండ్ నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటన్నది వీడియో మధ్యలో చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే నేను వీడియో అనేది బస్ స్టాండ్ నుంచి ఆన్ చేస్తే తను దూకుంటున్నట్టు లేదంటే వీడియో అనేది చెడగొట్టాలని చూస్తున్నారు. ఇంకా బయలుదేరిపోయాం, బస్సులో ఉన్నాం.
గోపిక హ్యాపీ హాయ్ చెప్పు. హాయ్.
చూసారు కదా గోపికాశ్రీ మేడం గారు ఎక్కడో కూర్చున్నారు ఏంటని చెప్పి ఫ్రంట్ ఉన్న వాళ్ళ దగ్గర కూర్చున్నారనమాట. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట వాళ్ళ డాడీ విషయంలో వచ్చేసరికి. అంటే గోపికని అందరూ తీసుకుంటున్నారు, ఎత్తుకుంటున్నారు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాగాని. అండ్ దాని విషయంలో ఏంటంటే కనుక అందరూ తీసుకుంటారు, అది కూడా అందరి దగ్గర కూడా ఏంటంటే భయపడుకోకుండా చాలా బాగుంటుంది చెప్పాలంటే. ఫస్ట్ రాను అంటుంది కానీ వన్స్ వెళ్ళిన తర్వాత ఇంకా అలవాటు అయిపోయినట్లు చాలా రోజులు వాళ్ళతో ట్రావెల్ చేసినట్టు బిహేవ్ చేసిద్ది, ఇంకా చాలా బాగా వెళ్ళిద్ది. అండ్ బై the way నేను చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అని చెప్పి, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం సంక్రాంతి పండగకి. పాపని తీసుకొని 7 నెలలకి వచ్చాను నేను కావలి. అండ్ దాని తర్వాత నేను బయటకి ఊరు దాటి వెళ్ళింది లేదు, ఇది ఫస్ట్ టైం అన్నమాట. చాలా నెలల తర్వాత చాలా హ్యాపీగా ఉంది, వన్స్ ఒక ఊరు వెళ్తున్నాం అన్న ఫీలింగ్ ఉంది. కరోనా టైంలో ఎక్కడికి వెళ్ళలేకపోయాము. అండ్ బస్సులో వచ్చేసరికల్లా ఇక్కడ మిర్చి మూవీ అనేది ప్లే చేశారు, చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ మీకు చాలా కొన్ని కొన్ని ప్లేసెస్ అనేది చూడాల్సినవి చూడలేని వాళ్ళు కూడా చూడొచ్చు అని చెప్పి కొన్ని క్లిప్పింగ్స్ అనేది తీశాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నా ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా ట్యాప్ చేయండి. ఈ వీడియోని అంతేకాకుండా ఒక లైక్ చేయండి. బస్సులో ట్రావెల్ చేసినప్పుడు ఇట్లాగా పచ్చని పొలాలు చూస్తూ ఉంటే మనసుకి చాలా హాయి అనిపిస్తుంది చెప్పాలంటే. నాకైతే మటుకు చాలా బాగా నచ్చుద్ది. మొక్కలు పెంచాలంటే నాకు చాలా ఇష్టం. బట్ సిటీలో ఉంటున్నప్పుడు కొన్ని కొన్ని కుదరవు. సో వాటి మీద టైం అనేది చాలా స్పెండ్ చేయాల్సి వస్తుంది. అండ్ మీకు ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే కనుక ఉలవపాడులో మామిడికాయలు అనేది చాలా ఫేమస్ చెప్పాలంటే. ఇవన్నీ కూడా ఆ తోటలు మ్యాక్సిమం 1 కిలోమీటర్ వరకు ఉంటుంది ఇవన్నీ మామిడికాయ తోటలన్నీ కూడా. అని తెలియని వాళ్ళ కోసం షూట్ చేశాను. అండ్ ఇప్పుడు నార్మల్ టైంలో కాదు కానీ సీజన్ టైంలో కనుక మనం చూస్తే చెట్టు నిండా కాయలతో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఉలవపాడు మామిడికాయలు అనేది చాలా ఫేమస్ అండి. అండ్ బై the way ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఏరోప్లేన్స్ ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది, వర్క్ జరుగుతుంది.
నాకైతే మట్టుకు చాలా వెయిటింగ్గా ఉంది. బేసిక్గా చెప్పాలంటే మనం ఒక సైడ్ నుంచి ట్రావెల్ అవుతూ ఉంటున్నప్పుడు దాని పక్కనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది జరుగుతూ ఉంటే ఆ మూమెంట్ అనేది చాలా బాగుంటుంది, చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది కదా. సో అట్లా అన్నమాట. నా పాటికి నేను వీడియోలు తీసుకుంటా ఉంటే పక్కన వీళ్ళు కూర్చొని ఏం చేస్తున్నారో చూడండి, బిస్కెట్ తినిపిస్తున్నారు అనమాట వాళ్ళ డాడీ. సో అది ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఉండవు బేసిక్గా చెప్పాలంటే. అంటే నేను కెమెరా ఆన్ చేయంగానే కావాలని చెప్పి నేను వీడియో తీసినాను, దానికి అన్నీ అర్థమవుతున్నాయి కదా. ఇంకా వీడియో తీస్తున్నాను, ఫోటో తీస్తున్నాను అని చెప్పి అట్లాంటి ఎక్స్ప్రెషన్స్ అనేది ఇస్తుంది. అండ్ డైరెక్షన్ మట్టికి వాళ్ళ డాడీయే అలా అని చెప్పు ఇలా అని చెప్పు అని నేర్పిస్తూ ఉంటున్నారు. ఇంకా అది అలా చేస్తూ ఉంది. సో వీళ్ళు చేసిన అల్లరైతే ఇద్దరు చేసింది మామూలుగా లేదు. ఈసారి అయితే మట్టికి గోపిక చాలా కామ్గా ఉంది, వాళ్ళ డాడీ ఉన్నారనేమో కానీ అంత అయితే అల్లరి చేయలేదు. సో ఇద్దరు చాలాసేపు ఆడుకుంటూ ఉన్నారు. ఇంక తర్వాత నా దగ్గరికి వచ్చి ఇంకా విండో కళ్ళి చూస్తూ ఉంది. అని చూసారు కదా, ఒకరికొకరు ఓ తినిపించుకుంటూ ఉంటున్నారు. వీళ్ళ లవ్ అండ్ ఎఫెక్షన్ అయితే మామూలుగా ఉండదు. ఒంగోలు బస్ స్టాండ్కి రీచ్ అయిపోయాము. అండ్ అంతేకాకుండా అత్తయ్య వాళ్ళ ఊరు ఏంటన్నా చెప్పాలి కదా, గుంటూరు దాటిన తర్వాత నర్సరావుపేట అండ్ కొంచెం లోపలికి చీమలమర్రి అనే దానికి వెళ్ళాలి. అండ్ ఇక్కడ గోపిక ఏం చేస్తుందంటే కనుక స్టార్టింగ్ ఫ్రంట్ కూర్చున్న వాళ్ళ దగ్గర కూర్చుంది కదా, వాళ్ళు దిగిపోయారు. సో వాళ్ళకి బాయ్ చెప్తా ఉంది, వాళ్ళకి చూస్తూ ఉంది. వీళ్ళ చేసిన పనులు ఇంకా మ్యూజిక్ అనేది పెట్టేస్తున్నాను, ఇంకా చూస్తూ ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.
అండ్ ఇక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో చూసారా, పాప్కార్న్ ఒకరికొకరు తినిపించుకుంటా ఉన్నారు. పక్కన నేను ఒకదాన్ని ఉన్నాను అన్న సంగతే వాళ్ళకు గుర్తులేనట్టుంది మేబీ. సో వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు అట్లా తెలిపోతూ ఉన్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే కనుక స్టార్టింగ్లో అస్సలు మా హస్బెండ్కి అండ్ నేను పాపని తీసుకొచ్చినప్పుడు అస్సలు వెళ్ళేది కాదు బేసిక్గా చెప్పాలంటే. అండ్ దాని తర్వాత నాకన్నా కూడా తనకే అటాచ్మెంట్ అనేది పెరిగిపోయింది. ఒక్కొక్కసారి నా దగ్గరికి రమ్మన్నా రాదు, కానీ వాళ్ళ డాడీకి దగ్గరికి కంపల్సరీగా వెళ్ళిపోయింది. నాకన్నా ఎక్కువ టైం తనతోనే టైం స్పెండ్ చేస్తుంది అని అనిపిస్తుంది అనమాట. చాలా బాగా ఆడుకుంటుంది, కేరింగ్గా చూసుకుంటుంది, ఏం చెప్పినా సరే చేసిద్ది తను. వాటర్ తీసుకురా అని చెప్తారు, టవల్ తీసుకురామంటారు, ఇలా చెప్పే పనులు ప్రతి ఒక్కటి కూడా గోపిక చేస్తుంది. అదే కనుక నేను చెప్తే అస్సలు చేయనే చేయదు. ఇస్మాయిల్ బిర్యానీ అనేది చాలా ఫేమస్ చెప్పాలంటే ఒంగోలులో. ఇక్కడ అన్ని గ్రిల్ చికెన్ చాట్స్ అవన్నీ కూడా, ఇంకా అక్కడ ఒకటి రాసా చూసారు కదా, తిన్నంత బిర్యానీ అని చెప్పి. సో చాలా ఫేమస్ అంట, బట్ నేనైతే ఎప్పుడూ టేస్ట్ అనేది చేయలేదు అక్కడ. అంతేకాకుండా ఈ లైన్లోనే కల్వరి టెంపుల్ ఉంటుంది. సో చూసారు కదా, ఇదే బస్ అనేది అడ్డం వచ్చేసింది షూట్ చేస్తూ ఉంటే. ఓకే వెళ్ళిపోయింది. కల్వరి టెంపుల్ ఒంగోలులో వచ్చేసరికల్లా ఇదేనండి. సో ఇలా కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ వన్లా నేను షూట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసరికల్లా కొంచెం సేపు వాళ్ళ డాడీ దగ్గర ఆడింది. అండ్ దాని తర్వాత విండో నుంచి ఇంకా వెళ్ళేవన్నీ కనిపిస్తూ ఉన్నాయి కదా. అండ్ ఇక్కడ కూర్చొని చాలాసేపు అలా చూస్తూ ఉంది. మేము బయలుదేరింది 4 ఆ టైంలో బయలుదేరాం. బట్ నర్సరావుపేట వచ్చేసరికల్లా 9:30 అట్లా అయిపోయింది. అండ్ పికప్ చేసుకోవడానికి అశోక్ వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయి వచ్చారు, రాకీ. చాలా చాలా స్పెషల్ పర్సన్ బేసిక్గా ఫ్యామిలీకి చెప్పాలంటే తను. నాకైతే మట్టి చాలా బాగా ఇష్టం తనంటే. అండ్ ఇప్పుడు కాదు పరిచయం అనేది, ఎంగేజ్మెంట్ టైంలో నాకు పరిచయం, ఆ పరిచయం అనేది మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా అట్లా అట్లా డెవలప్ అవుతూ వెళ్ళిందనమాట ఆ ఫ్రెండ్షిప్ అనేది. ముగ్గురం కలిసామంటే ఆ రచ్చ మామూలుగా ఉండదు. నార్మల్ టైంలో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు 1 అవర్ అట్లాగా. ఇంక కలిసినప్పుడు అయితే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఎక్కువ నా మీద కామెంట్స్ చేస్తూ ఉంటారనమాట. ఇద్దరు కలిసి నన్ను ఏడిపిస్తూ ఉంటారు, ఇంకేదో ఒకటి ఇంకా జోక్స్ నా మీద వేస్తూ ఉంటారు. ఇంకా అలా అలాగా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. మీట్ అయిన ప్రతిసారి కూడా చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది. అండ్ బయలుదేరిపోయాం ఇంకా.
నీ తలకాయ.
నీ మొహం ఏం కాదు. అమెరికా ఎప్పుడు వెళ్తున్నావు రాకి?
వీడియో చేసావా దాన్ని?
అండ్ ట్రావెల్ టైంలో కదా ఫేజెస్ అన్నీ కూడా చాలా డల్ అయిపోయింది. చూసారు కదా, ఏదోటి మాట్లాడుకుంటానే ఉంటారు వాళ్ళు. ఫోన్లో గంటలు గంటలు మాట్లాడుకున్నా ఇంకేం ఉంటుందో మ్యాటర్ అర్థం కాదు, కానీ మాట్లాడుతూనే ఉన్నారు దారమ్మట కూడా. నేనైతే కొంచెం సేపు మాట్లాడినా అట్లా కామ్గా కూర్చుని పోయాను. అండ్ తనేంటంటే కార్ అనేది ఆపేశారు. వీడియో అనేది షూట్ చేస్తున్నావు కదా, మమ్మల్ని మాత్రమే కాదు సిటీని చూపించు, ఇంకేం చూపిస్తున్నావు నువ్వు అది ఇది అని చెప్పారు. చెప్పాను కదా చాలా సపోర్ట్ చెప్పాలంటే నాకు. అండ్ నా ఎక్విప్మెంట్స్ అన్నిటికీ కూడా స్పాన్సర్ ఎవరు అంటే కనుక తనే. సో అలాగా చాలా నా వీడియోస్ అనేది చూసినప్పుడు కానీ ఏదైనా సరే ఒక మిస్టేక్ అనేది ఉంటే వెంటనే కాల్ చేసి అది సరి చేసుకో అని చెప్పి చెప్తారు. అలా చెప్పే వాళ్ళైనా సరే ఉండాలి కదా. సో నాకు అలా చెప్తే చాలా చాలా నచ్చుతుంది, ఎందుకంటే అది ఇంకొకసారి రిపీట్ అవ్వకోకుండా చూసుకోవడానికి ఉంటుంది కదా. అండ్ అంతేకాకుండా నేను చేసిన రెసిపీస్ అనేది కూడా బాగున్నాయి అది ఇది అని చెప్తూ ఉంటారు. అండ్ ట్రావెల్ అయ్యాం కదా, 4కి ఎక్కిన వాళ్ళం బస్ అనేది మేము 9:30కి దిగాము. చాలా ఆకలి అవుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే పంజాబీ ఫ్యామిలీ దాబా అనేది ఉంది, ఇంక అక్కడ ఆగాము. గోపికని దీనిపైన కూర్చోబెట్టారనమాట. అసలు భయపడుతుందా ఏంది అసలు అని చెప్పి అల్లరి చేస్తుంది పైగా, అందుకని చెప్పి అసలు చూద్దాం ఇది ఏం చేసిద్దా అని చెప్పి పైన కూర్చోబెట్టారు, ఏడుస్తూ ఉంది. ఇంకా నేనేమంటున్నానంటే కనుక దింపేసే పాప ఏడుస్తుందని చెప్తా ఉంటే ఇంకా తీసేశారు. ఇంకా అస్సలు దిగదు అనమాట. ఒక్కసారి దాన్ని భయపెట్టేది ఏదైనా సిచ్యువేషన్ జరిగిందంటే ఇంక అస్సలు దిగదు, ఇంకెక్కడికి వెళ్ళదు. పంజాబీ ఫ్యామిలీ దాబా వాళ్ళ మెనూ కార్డ్ ఇది. ఓవర్ యాక్షన్ చేయొద్దు మీ ఇద్దరు, నాకే నమస్తారు అని చెప్పి. అండ్ మేము ఆర్డర్ చేసినవి ఏంటంటే కనుక పంజాబీ దాబా వాళ్ళ స్పెషల్ రెసిపీ ఇది, ఆమ్లెట్, అలాగే చికెన్ కర్రీ అలా వస్తుంది కాజూస్తో, అలాగే రోటీస్ అనేవి తీసుకున్నాము. రాఖీ నాన్ వెజ్ తినరు, తనకి ఏంటంటే కాజు కర్రీ అనేది తీసుకున్నారు. సో ఇలా అనమాట, చాలా టేస్టీగా ఉంది ఫుడ్ అనేది పంజాబీ ఫ్యామిలీ దాబాలో. అండ్ 1 అవర్ అలా అయిపోయింది. ఇంకా మాట్లాడుకొని కూర్చొని చూసారు కదా వాళ్ళ మరమరి గుసగుసలు ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకున్నవి ఏవి కూడా నాకు కూడా వినబడవు, పక్కన కూర్చున్నా సరే అంతలా మాట్లాడుకుంటారు వాళ్ళిద్దరూ.
ఇంకా అలాగా 1 అవర్ అలా అయిపోయింది. 10:30 అట్లా అయిపోయింది. ఇంకా బయలుదేరిపోయామన్నమాట అత్తయ్య వాళ్ళ ఇంటికి. అండ్ ఇక్కడ నుంచి ఏంటంటే మ్యాక్సిమం ఒక అరగంట పైనే ఉంటుంది ఇంటికి వెళ్ళడానికి టైం అనేది. ఇంటికి దగ్గరలో ఉన్నాము, వచ్చేసినట్లే. అండ్ చూసారు కదా, స్టార్టింగ్లోనే మొక్కలు welcome చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఊరంతా కూడా ఎక్కడ చూసినా సరే మొక్కలు ఉంటుంది. ఈ వీడియో అనేది నేను ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది ఏంటనేది. కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ తప్పకుండా ట్యాప్ చేయండి. రేపు అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసిన వ్లాగ్స్ అలాగే వీడియోస్ అనేది రేపటి నుంచి కంటిన్యూగా వస్తాయి. Until then take care, bye, thanks for watching, see you soon.